మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీస్ కస్టడీకి ఇవ్వాలంటూ నెల్లూరు ఎస్సీ ఎస్టీ కోర్టులో పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. గోవర్ధన్ రెడ్డిపై విచారణ పూర్తి కాలేదని, ఆయన 55 రోజుల పాటు పోలీసుల నుంచి తప్పించుకుని తిరుగుతున్నాడని, ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నందువలన పోలీస్ కస్టడీకి ఇవ్వాలని నెల్లూరు రూరల్ సబ్ డివిజన్ పోలీసులు పిటిషన్ వేశారు. దీనికి సంబంధించిన వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ జయరాజ్ అందిస్తారు.
త్రిష, కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ కేసు ఈరోజు ఎస్సీ ఎస్టీ కోర్టులో కాకాని తరఫున న్యాయవాదులు పిటిషన్ దాఖలు చేయనున్నారు. అదేవిధంగా కాకాని తమకు విచారణ పూర్తి కాలేదు, ఎస్సీ ఎస్టీ కేసులో చాలా విచారణ చేయాల్సి ఉందని పోలీసులు మరోవైపు పిటిషన్ దాఖలు చేశారు. ఈ ఎస్సీ ఎస్టీ కోర్టులో కాకాని తరఫు న్యాయవాదులు, అటు పోలీసు తరఫున పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోటీ పడనున్నారు. ఈ నేపథ్యంలో వీరి మధ్య హోరాహోరీ విచారణ, హోరాహోరీ ఆర్గ్యుమెంటు ఈ విషయంలో జరగనుంది త్రిష. అయితే ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డిపై అక్రమ మైనింగ్ కేసులో 250 కోట్ల రూపాయల వరకు అక్రమాలకు పాల్పడ్డారని మైనింగ్ డీడీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. దీనిలో బెయిల్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో మరో కేసు ఆయనపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదైంది. దీంతో పాటు అక్రమ పేలుడు పదార్థాలు ఈ మైన్లో పెట్టారన్న కేసు నమోదైంది. ఈ రెండు కేసుల విషయంలో ప్రస్తుతానికి ఒక కేసు మాత్రమే ముందుకొచ్చింది. ఎస్సీ ఎస్టీ కేసు అత్యంత స్ట్రాంగ్ కేసు కావడంతో ఈ స్ట్రాంగ్ కేసు విషయంలోనే పోలీసులు కస్టడీ కోరే అవకాశం ఉంది. పోలీసులు కస్టడీ కోరేందుకు పోలీసులు ఎస్సీ ఎస్టీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు త్రిష.
జయరాజ్, ఎన్ని రోజులు పోలీస్ కస్టడీకి అడుగుతున్నారు?
పోలీసుల కథనం ప్రకారం ఈ కేసులో సుమారు వారం రోజుల పాటు పోలీసులు కస్టడీకి కాకాని గోవర్ధన్ రెడ్డిని అడిగే అవకాశం ఉంది. ఒకవేళ పోలీసు కస్టడీకి అవకాశం ఇస్తే ఒక వారం విచారించాల్సి ఉంటుంది, అనేక మందిని విచారించాల్సి ఉంది. ఎస్సీ ఎస్టీ కేసులో ఆయనపై వచ్చిన ఫిర్యాదులు అనేక బలంగా ఉన్నాయి. ఈ బలమైన ఆరోపణల నేపథ్యంలో దీనిలో వారం రోజుల సమయం కోరే అవకాశం ఉంది. అయితే వారం రోజులు కాకపోయినా 5 రోజులు, 3 రోజుల పాటు కాకాని కస్టడీకి ఇచ్చే అవకాశం అయితే ఉంది త్రిష.
పోలీసుల తరపున న్యాయవాదులు ఏమంటున్నారు?
ఇప్పటికే పోలీసులు తమ వాదన వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. పోలీసు తరఫున పబ్లిక్ ప్రాసిక్యూటరు ఎస్సీ ఎస్టీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తరపు న్యాయవాదులు వాదన వినిపిస్తున్నారా?
కాకాని గోవర్ధన్ రెడ్డి న్యాయవాదులు ఇప్పటి వరకు వ్యూహాత్మకంగానే వెళుతున్నారు. కాకానికి ఏదో ఒక విధంగా బెయిల్ తెచ్చుకునే ప్రయత్నంలోనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎస్సీ ఎస్టీ కోర్టు 5 రోజులు కానీ లేదా 3 రోజుల పాటు కాకాని పోలీసు కస్టడీకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని ప్రముఖ న్యాయవాదులు తెలుపుతున్నారు త్రిష.
మాజీ మంత్రి కాకాని బెయిల్ పిటిషన్ పై ఎలాంటి వాదనలు జరుగుతున్నాయి? పోలీసుల తరపున న్యాయవాదులు ఏమంటున్నారు?
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసు కస్టడీ కోరే విషయంలో కాకాని తరపు న్యాయవాదులైతే వ్యూహాత్మకంగా కోర్టులో ఉన్నారు. కాకాని తరఫు న్యాయవాదులు మాత్రం దీనిపై ఎలాంటి అపోజ్ చేయడం లేదు. అయితే 5 రోజుల కస్టడీకి అవసరం లేదు, అది తప్పుడు కేసు పెట్టారు పోలీసులు, కాకానిపై కక్ష సాధించేందుకే ఈ కేసు పెట్టారు, కాకానికి 5 రోజుల కస్టడీకి అవసరం లేదని మాత్రం కాకాని తరఫు న్యాయవాదులు చెప్పారు. అయితే దీన్ని బట్టి ఆర్గ్యుమెంట్ అయిపోయిన నేపథ్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డి తరఫు న్యాయవాదులు దీనిపై ఎలాంటి అభ్యంతరం తెలపలేదు. కాకాని గోవర్ధన్ రెడ్డిని కస్టడీకి ఇస్తే తమకైతే ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ అయితే తమ బెయిల్ పిటిషన్ మాత్రం పరిశీలించాలని మాత్రమే కాకాని గోవర్ధన్ రెడ్డి న్యాయవాదులు కోర్టు ముందు కోరారు. తమ బెయిల్ పిటిషన్ ఇవ్వాలని బెయిల్ పిటిషన్పై మాత్రమే వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. ఇదంతా ఓ వ్యూహాత్మకంగానే జరుగుతుంది. కాకాని తరఫు న్యాయవాదులు మాత్రం పకడ్బందీగా తమ నేతకు బెయిల్ కావాలి, మేము బెయిలే కోరుతున్నాం, ఎస్సీ ఎస్టీ కేసులో బెయిల్ ఇవ్వకూడదన్న అని ఎక్కడా లేదు, దీన్ని ఈ నేపథ్యంలో బెయిలు ఇవ్వాలి, ఇది అక్రమ కేసు అని మాత్రమే వాళ్ళు వాదిస్తున్నారు. ఈ వాదనలతో మ్యాజిస్ట్రేట్ ఏకీభవిస్తారా లేక వ్యతిరేకిస్తారా అన్న విషయం తెలియాల్సి ఉంది.
ఒకవైపు పోలీసులు కస్టడీ కోరుతున్నారు, మరోవైపు కాకాని గోవర్ధన్ రెడ్డికి బెయిల్ ఇవ్వాలంటూ ఆయన తరపున న్యాయవాదులు ఎస్సీ ఎస్టీ కోర్టులోనే పిటిషన్ వేశారు. ఈ కోర్టులో పోలీస్ పిటిషన్పై అభ్యంతరాలు తెలపకపోవటానికి కారణాలు ఏంటి జయరాజ్?
త్రిష, కాకాని తరఫు న్యాయవాదులైతే మ్యాజిస్ట్రేట్ కోర్టులో జిల్లాలో ఎస్సీ ఎస్టీ కోర్టు ఒకటే మాత్రం ఉంది. ఈ ఒక్క కోర్టులో కాకాని బెయిల్ పిటిషన్ ఏమాత్రం డిస్మిస్ అయితే హైకోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు. ప్రస్తుతానికి వీరు కాకాని బెయిల్ను అడ్డుకుంటే, కాకాని కస్టడీ పిటిషన్ అడ్డుకుంటే బెయిల్ కూడా దొరకదు. ఈ నేపథ్యంలో పిటిషన్ అడ్డుకోకుండా వదిలేస్తున్నారు. పిటిషన్ అడ్డుకోకుండా వదిలేసి డిస్మిస్ చేయించుకునే ప్రయత్నం కానీ లేదా బెయిల్ పొందే ప్రయత్నం కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి తరఫున న్యాయవాదులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో డిస్మిస్ చేస్తే హైకోర్టుకు వెళ్ళి వీరు బెయిల్ పిటిషన్ వేసే అవకాశాలు ఉన్నాయి. దీనికోసం టైం కిల్ కాకుండా ఒకవైపు పోలీసులతో వాదనలకు లేకుండా వాళ్ళు అత్యంత చాకచక్యంగా చట్ట ప్రకారం కాకానికి బెయిల్ పొందే ప్రయత్నం చేస్తున్నారు. దీనిలో భాగంగా ఒకవైపు కాకాని తరఫు న్యాయవాదులు తమకు బెయిల్ కావాలని కోరుతుంటే, మరోవైపు పోలీసు తరఫు న్యాయవాదులు మాత్రం పోలీసు కస్టడీకి కాకాని కావాలి, అనేక రకాలైన కేసులు ఉన్నాయి, ఈ కేసుల నేపథ్యంలో ఆయనపై విచారణ జరిపించాలనే ప్రయత్నంలో ఉన్నారు. దీంతో పాటు అక్రమ మైనింగ్లో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయి. ఈ సంబంధాలు ఉన్న విషయంలో జగన్మోహన్ రెడ్డిని ఈ కేసులోకి తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నారు. అక్రమ మైనింగ్ అంతా తాడేపల్లి ప్యాలెస్కు చేరింది, కోట్లాది రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కు వెళ్ళాయని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అనేక రకాలుగా ఆరోపించారు. ఈ ఆరోపణల మేరకే ఈ కేసులు నమోదయ్యాయి. తాడేపల్లి ప్యాలెస్ ఆదేశాల మేరకే ఇక్కడ అక్రమ మైనింగ్ జరిగింది. ఆయన మంత్రి పదవిలో కొనసాగాలంటే ఇక్కడ అక్రమ మైనింగ్ చేసి కోట్లాది రూపాయలు తాడేపల్లికి పంపారు. కమిషన్ల రూపంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి చెందాయి. ఈ జగన్మోహన్ రెడ్డిని కూడా ఈ కేసులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో కన్ఫెషన్ స్టేట్మెంట్ కోసం ఈ ప్రత్యేకమైన కస్టడీ కోరే అవకాశాలు ఉన్నాయి త్రిష. అయితే ప్రస్తుతం ఇక్కడ పోలీసులు చెప్తున్న వాదన మాత్రం అసలు ఈ కేసులో విచారణ మాత్రమే జరిగింది. ఈ విచారణలో పూర్తి వివరాలు, కన్ఫెషన్ స్టేట్మెంట్లు చాలా ఉన్నాయి. ఈ చాలా ఉన్న నేపథ్యంలోనే ఆయన పోలీసు కస్టడీ కోరుతున్నాం. ఈ పోలీసు దీని వెనక పెద్దల హస్తం ఉంది. ఈ పెద్దల హస్తాన్ని ఎలా బయటికి తీసుకురావాలి, ఏ విధంగా అయితే ఇక దీనిలో ఎవరెవరు పాత్ర ఉంది, 1, 2, 3 ఎలాంటి పాత్రలు ఉన్నాయన్న విషయాలు తెలిసే అవకాశాలు ఉన్నాయి. అనేక మందికి ఈ కేసులో సంబంధాలు ఉన్నాయి. పెద్ద పెద్ద తలకాయలు ఈ కేసులో ఉన్నాయి. ఈ పెద్ద పెద్ద తలలన్నీ బయటికి తీసుకువచ్చి వాళ్ళని కోర్టు ముందు నిలబెట్టడమే తమ లక్ష్యంగా పోలీసులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎటుకేలకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు కాకాని గోవర్ధన్ రెడ్డి కన్ఫెషన్ స్టేట్మెంట్లో తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటున్నారు పోలీసులు. ఈ నేపథ్యంలోనే పోలీసు కస్టడీ కోరుతున్నట్టు తెలుస్తుంది. దీనికోసం నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఇప్పటికే ఎస్సీ ఎస్టీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పోలీసుల తరఫున ఆయన ఎస్సీ ఎస్టీ కోర్టుకు హాజరయ్యారు త్రిష. ఇవి మరిన్ని అప్డేట్స్ మీ ముందు ఉంచుతాం త్రిష. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, నెల్లూరు.